నమస్కారం అండి. మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి. మరి గతంలో మనకంటూ ఒక రాజధాని లేదు. రాజధాని లేకపోవడం వల్ల మనమే కాదు, పిల్లలే కాదు, ఎవరైనా సరే మీరు రాజధాని ఏది అంటే చెప్పుకోవడానికి కూడా లేదు అసలు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే Chandrababu నాయుడు గారు అమరావతే రాజధాని అని చెప్పేసి అని అన్నారండి. మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితేనేమో మూడు రాజధానుల పేరుతోటి ప్రజలతోటి మూడు ముక్కలు ఆట ఆడారు ఆట ఆడారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజమండి?
ఒకటండి, రాజధాని అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులుగా నారా Chandrababu నాయుడు గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఒకటే రాజధాని అమరావతి ఉంటుందని చెప్పేసి ఆయన ప్రకటించగానే ఇక్కడ మేమంతా చేస్తున్నటువంటి ఉద్యమాన్ని ఆపేయటం జరిగింది. ఎందుకంటే ఆయన మీద నమ్మకం. గతంలో కూడా ఆయనే అమరావతిని సృష్టించింది. ఆయన మాట మీదే మేమందరం కూడా భూములు ఇవ్వటం జరిగింది. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి కానీ నిన్న అతను బొత్స సత్యనారాయణ అతను బయటకు వచ్చి మేము మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాం, మేము మళ్ళా వస్తాం, మూడు రాజధానులు చేస్తాం అంటున్నాయి. వీళ్ళకి అసలు సిగ్గుందా? వీళ్ళకి సిగ్గు శరం ఉందా? ఈ సిగ్గున్న వ్యక్తులైతే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి చివాట్లు పెట్టి చెంప మీద లాగి కొట్టి కింద కూర్చోబెట్టినా కానీ వీళ్ళకి సిగ్గు రాకోకుండా మళ్ళీ అదే పాట పాడుతున్నారు. నిన్న చూస్తే ఆదిమూలపు సురేష్ అనేటువంటి వ్యక్తి అతను కూడా మాట్లాడుతున్నాడు, ఏది మేము అమరావతిలో నిర్మాణాలు చేపట్టాము, అమరావతి మాకు రాజధానిగా ఉంటుంది, మూడు రాజధానులకు మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి అని అంటున్నారు. ఈ ముండలందరూ కూడా ముప్పై రోజులు ముండ ముసుగేసుకొని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో ముండ మోసి ముప్పై రోజుల తర్వాత ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు తగుదనమ్మ అంటే. అంటే అసలు మీకు అనే సిగ్గు అనేది ఉందా? ప్రజలు ఇంత చీత్కరించి మేము మొహం మీద కాండ్రించి ఊసినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ప్రజల ముందు నిలబడ్డారంటే ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు? నూట యాభై ఒక్క సీట్లు వాళ్ళని తీసుకొచ్చి పదకొండు సీట్లకే పరిమితం చేస్తే ప్రజలు మీరు మరలా ఏ ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరంతా కూడా ఆలోచించుకోవాలి. రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఏదైతే నారా Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో చేసిన వెంటనే ఇక్కడే డెబ్బై ఎనభై క్రేన్లు వచ్చి కం కంప చెట్లు ఇవన్నీ కూడా పీకటం జరిగింది. అభివృద్ధి అభివృద్ధి జరిగిద్ది నారా Chandrababu నాయుడు గారు మూలానని చెప్పేసి కంపెనీలు వస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తుంది. ఇది ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రజలు ఏదైతే నమ్మి Chandrababu నాయుడు గారు నమ్మారో ఆ నమ్మకంతోనే ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ముప్పై రోజుల్లో ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడండి.
మరి అంతేకాకుండా అండి, ఆయన ఇచ్చిన హామీల్లో మొట్టమొదటిగా అయితే పెన్షన్ల కార్యక్రమం చేశారండి. స్వయంగా ఆయనే పెన్షన్దారులు ఇళ్ళకెళ్ళి మరి ఆయన పెన్షన్ ఇవ్వడం జరిగిందండి.
అవును,
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టుకునే సీఎం అని చెప్పేసి కూడా ఉందండి. మరి ఈయనైతే మాత్రం ఆయనే ఎటువంటి హడావుడి లేకుండా ఆయనే స్వయంగా వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరిగిందండి. దీన్ని ఎలా చూడొచ్చండి?
ఇదేనండి. ఫస్ట్లో పాదయాత్ర చేసినప్పుడు ముద్దులు పెట్టి నెత్తి మీద చేయి పెట్టి ఇవన్నీ చేస్తుంటే నిజమే ఇతను బాగానే పరిపాలిస్తాడని ప్రజలందరూ కూడా అనుకొని ఆ రోజు ఓట్లేశారు. తర్వాత ఇతను ఇతగాడు ఈ పరిపాలన చేసింది ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక వంద రోజులన్నా సచివాలయానికి వచ్చి ఆ ఛాంబర్లో కూర్చొని మాట్లాడి ఉంటాడో లేదో తెలియదు. ప్రతి దానికి పెన్షన్లకి బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను. ప్రజలు కూడా చివరికి ఆ బటన్ నొక్కే ఈయన్ని ఇంటికి పంపించారు. ప్రజానాయకుడు అంటే ఎలా ఉండాలండి? ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి. ఇతను కనీసం ప్రజల దగ్గర అర్జీ తీసుకునేటువంటి సమయం కూడా లేదు. ఈరోజు చూడండి, నారా లోకేష్ గారు ప్రజా దర్బారాన్ని పెట్టాడు. ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ప్రజలందరూ కూడా ఇదిగో మా సమస్యలండి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవాలంటే కిలోమీటరు దూరంలోనే ప్రజలు అటు ఆ మధ్యలో ఎవరు కూడా జనం రావటానికి వీల్లేదు, ప్రజలు రావటానికి వీల్లేదు, పరిపాలకులు రావటానికి వీల్లేదు, ఎవరు రావటానికి వీల్లేదు. అలాగా ఆయన చుట్టూ ఒక జైలులాగా ఏర్పరచుకున్నాడు. ఏదో ముందే ప్రిపేర్ అవుతున్నాడేమో, రాబోయే రోజుల్లో జైలుకు పోతే ఎట్టా ఉంటుందా అని చెప్పేసి ఇప్పుడే ప్రిపేర్ అయ్యి ఆ జైలు గోడల మధ్య, నాలుగు గోడల మధ్య బతకటం స్టార్ట్ చేశాడు. ప్రజానాయకుడు అంటే Chandrababu నాయుడు గారండి. ఆయనకేం అవసరం అండి? ఈయనకిలాగా బటన్ నొక్కొచ్చుగా. పెన్షన్ల పంపిణీకి ఒక పేద ఇంటికి వెళ్ళి ఆ పేదవాళ్ళ ఇంట్లో పెన్షన్ డబ్బులు ఇచ్చి ఒక టీ తాగి వాళ్ళ యోగక్షేమాలు అడిగి వచ్చాడంటే ఆయనండి ప్రజానాయకుడు.
మరి అంతేకాకుండా కాకుండా అండి, మరి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నిన్నే ఆయన ప్రెస్ మీట్ పెట్టారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన వాళ్ళ ఎమ్మెల్యేల మీద అక్రమంగా దాడులు చేస్తున్నారు, అంటే అన్యాయంగా దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారండి. దానికి ఏమంటారు?
ఆయనకు అసలు సిగ్గు లేదండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సిగ్గు అనేది లేదు. ఎవడో పేపర్ రాసిస్తే ఆ పేపర్ చదివాడు కానీ ఆయనకి అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎంతమందిని చంపాడు, ఎంతమంది దళితుల్ని నాశనం చేశాడు, చంపేశాడో ఒకసారి రికార్డు పరిశీలన చేసుకోండి. మీ ఎమ్మెల్యే ఈవీఎంలు పగలగొట్టినట్టు చక్కగా వీడియోలన్నీ కనపడుతుంటే ఇంకా ఏ అసలు ఏ అసలు ఏమని పరామర్శించడానికి వెళ్ళాడండి ఈయన? ఇప్పుడు జైలుకి వెళ్ళి ఏం చేశాడని ఈవీఎంలు పగలగొట్టి దొంగతనంగా రాజ్యాంగ విరుద్ధంగా ప ప్రవర్తించినటువంటి వ్యక్తిని జైల్లో పెడితే అతన్ని పరామర్శించడానికి ముడ్డి కింద ముప్పై ఏడు కేసులు ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మా వాళ్ళకి దాడులు చేస్తున్నారని చెప్పడానికన్నా సిగ్గు లేదండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు. కా కాస్త సిగ్గు అనేది ఉంటే ఈ మాటలు మీరు మాట్లాడరు. ప్రజలు తెలుసుకున్నారండి ఎవరో మోసగాడో ఎవరో దాడులు చేశారో. ముఖ్యంగా మా దళితుల్ని తెలుసుకొని మొన్న అందరూ కూడా ఓటు ఇన్ని సీట్లు వచ్చేటువంటి వీళ్ళకి తెలియదు అన్ని సీట్లు వస్తాయని, ఇన్ని సీట్లు ఓడిపోతామని జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియదు. ఓటర్ తెలియగలవాడండి, గుండెల్లో పెట్టుకున్నాడు. వాడికి జరిగినటువంటి బాధ, కష్టం, కన్నీళ్ళు అంతా గుండెల్లో పెట్టుకున్నాడు. ఒక్కసారి బటన్ నొక్కే ముందు ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారండి. ఇది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు.